ముందుగా పుష్యమాస సందర్భంగా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉన్నటువంటి యావత్ యొక్క గోండి ధర్మాన్ని పాటించేటువంటి మొత్తం అన్ని సెగల వారికి, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో ఉన్నటువంటి ఆదివాసీలందరూ కూడా పుష్యమాస సందర్భంగా జై జంగో, జై లింగో, జై పెర్సప్పన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మా యొక్క ధర్మం ఏదైతే ఉందో ఈ యొక్క కోయ గోండి పుణ్య ధర్మం, అది అతి ప్రాచీనమైనది, పురాతనమైనది కూడా. వీటన్నిటికి కూడా వీటి దీని తర్వాతనే హిందుత్వం అయినా సరే, క్రిస్టియన్ అయినా సరే, ముస్లిం అయినా సరే, జైన్, బుద్ధిజం ఇవన్నీ కూడా తర్వాత ఏర్పడేవి. ఎంత మాదంతా కూడా ప్రకృతి ధర్మం. ఈ గోండి ధర్మం అంటేనే ప్రకృతితో అనుసంధానమైనది. ఈ యొక్క ప్రకృతిలో ఉండే పంచభూతాలకి మేము పూజ చేసేటువంటి సంస్కృతి మాకు తరతరాలుగా వేల ఏలాంటి ఉన్న ఆచారం. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఆదిలాబాద్లో చాలా పెద్ద ఎత్తున జంగోలింగో దీక్షలు వేల మందితో సాగుతున్నాయి. దీనికి ముఖ్యంగా మా యొక్క ఉద్యమ నాయకుడు ఉన్నటువంటి సోయం బాపురావు గారు కూడా అనేక ఏళ్ళుగా ఈ యొక్క జంగోలింగో దీక్షలు తీసుకోవటం, దాని ద్వారానే వారు రాజకీయంగా ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క జాతికి కావాల్సినటువంటి ప్రయోజనాల కోసం కూడా పార్లమెంట్లో మాట జరిగింది. ఇదే స్ఫూర్తితోటి ఈ రోజు కూడా మా యొక్క సీతక్క గారు కూడా అక్కడ కోయ రాయబండ నడిపిట మేడార మేడారంలో ఈ యొక్క సమ్మక్క గద్దెలు కూడా దాదాపు రెండు వందల యాభై కోట్లు అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళు ఏ పార్టీ ఉన్నా సరే, ఇప్పుడు ఉన్నటువంటి గోడం నాగేష్ గారు కావచ్చు, వెడ్మ బొజ్జు గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మరి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఈ యొక్క జాతి సంస్కృతి కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై పార్టీలకు అతీతంగా మీరు పోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే ఈ క్షేత్రాలను అభివృద్ధి చేయడం ద్వారానే మన యొక్క జాతి అభివృద్ధిలోకి వస్తుంది. మన జాతి క్రమశిక్షణతో చదువుకున్నా సరే, ఉద్యోగాలు చేసినా సరే, వ్యవసాయం చేసినా సరే, రాజకీయాలు చేసినా సరే, బిజినెస్ వ్యాపారాలు చేసినా సరే, ఏది చేసినా మనం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఆదివాసీ మన యొక్క ఆధ్యాత్మిక చింతన ఉండాల్సిందే. ఆధ్యాత్మిక క్రమశిక్షణ లేకపోతే మాత్రం మనిషి పైకి రాడు. ఈ యొక్క చెడు అలవాట్లు ఏవైతే దుర్గుణాలు ఉన్నాయో ఇవన్నీ కూడా విడనాలంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా పుష్యమాసమే కాదు, పుష్యమాసము, మాఘమాసం, ప్రతి మాసంలో కూడా మనము మన ఆధ్యాత్మిక చింతనతో అభివృద్ధి చెందడం కోసము ఉపయోగపడుతుంది. కాబట్టి రాను రోజుల్లో ఖచ్చితంగా ఒక ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలందరూ కూడా మన యొక్క పురాతనమైన అతి ప్రాచీనమైన సంస్కృతికి అనుగుణంగా మనం పాటుపడాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ యొక్క ఎండోమెంట్ నుంచి దూరం చేసి మన సంస్కృతి, ఆచారాలు, వ్యవహారాలు పాటించడానికి ప్రత్యేకమైన ధార్మిక పరిస్థితి ఏర్పాటు చేయించి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చాం. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ సమస్యని మరి ముఖ్యంగా ఫారెస్ట్ అధికారులతో చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి మా సంస్కృతి పరిరక్షణ క్షేత్రాలు కూడా, కాబట్టి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా సోయం బాపురావు గారు కూడా కేంద్ర స్థాయికి తీసుకెళ్లి ప్రధానమంత్రి మోడీ గారిని ఒప్పించి ఈ క్షేత్రాల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి కోరుకుంటూ జై ఆదివాసీ, జై కోయిత్తూర్, జై గోండ్వానా.